ఆ వర్గం ఈ వర్గం అనేది ఏం లేదు.
లేదు, పార్టీకి మాత్రమే నేను సొంత ఖర్చులతో.
మీరు పార్టీకి మాత్రమే పనిచేస్తారు. సొంత ఖర్చులతో.
వాల్మీకులు దెన్నిగా ఉన్నాము, మాకు ఒక అవకాశం, ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మేము ప్రాధాన్యత.
అవును.
బెల్డోనా సొసైటీ చైర్మన్ ఆశిస్తున్నటువంటి చిప్పగిరి టీడీపీ లీడర్ కొండా గోవిందప్పతో leader media face to face.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఓకే, చెప్పండి కొండా గోవింద్, ప్రాపర్ మీది చిప్పిగిరేనా?
చిప్పగిరే సార్.
మీ ఫాదర్స్ అంతా ఇక్కడేనా?
అంతే,
వ్యవసాయ ఫ్యామిలీనేనా?
వ్యవసాయం
ఓకే. మీకు అంటే ఇక్కడ సొసైటీ చైర్మన్ ఆశిస్తున్నారు మీరు.
అవును సార్.
మీరు ఎంతకాలంగా టీడీపీ పార్టీలో ఇక్కడ కొనసాగుతున్నారు?
83 నుంచి ఉన్నాం సార్.
83 నుంచి ఉన్నారు. ఓకే, అంటే పొలిటికల్గా మీ ఫాదర్స్ వాళ్ళంతా కూడా లేదా?
లేదు సార్, వాళ్ళంతా లేదు సార్. మా సార్ రైతులు, ఇదంతా మాది ఎంత ఒక 70 ఎకరాలు సంపాదించిన మా నాన్న.
ఓకే, మీ ఫాదర్కి 70 ఎకరాలు ఉందా?
మా నాన్న చచ్చిపోయినాక రాజకీయంగా నేను వచ్చేసాను.
మీరు అంటే టీడీపీ పార్టీకి సంబంధించి చిప్పిగిరిలో మరి కొండా గోవిందప్ప పాత్ర ఏంటి ఇక్కడ? అంటే మీరు ఏదైనా సర్పంచ్గా గాను ఎంపీటీసీగా గాను ఇలా ఏమైనా చేశారా ఇక్కడ మీరు?
2001లోన ప్రెసిడెంట్ ఎలక్షన్లు వచ్చినాయి.
ఇక్కడ
ఎలక్షన్లు వస్తే అప్పుడు సీతారామయ్య ఎస్పీ. 2000 వరకు వాళ్ళు ఏం చెప్పినారు, నీకే ప్రెసిడెంట్ నీకే చేస్తామమ్మా అని చెప్పినారు.
ఓకే.
తర్వాత 2001లో నాకు చేయకుండా ఏరే పిల్లలు పెట్టినారు సర్పంచ్.
ఓకే, సర్పంచ్. ఓకే,
నేను అప్పుడు ఇండిపెండెంట్ పెట్టా.
ఇక్కడ
ఇండిపెండెంట్ పెట్టి ఓడిపోయినాడు. వైకుంఠ వరకు గెలిచింది.
ఇక్కడ ఇండిపెండెంట్గా మీకు ఎప్పుడైతే వద్దన్నారో అప్పుడు ఇండిపెండెంట్గా వెళ్ళిపోయారు, సొంతం వేసి అక్కడ మీరైతే ఓడిపోయినారు.
నేను ఇండిపెండెంట్ సొంతం వేసా, ఓడిపోయినా. ఓడిపోయినా ఒక 200.
ఎన్ని ఓట్ల మెజార్టీతో ఓడిపోయినారు అప్పుడు? 200 ఓట్ల మెజార్టీ.
నాకు ఇండిపెండెంట్ వాళ్ళు పార్టీ తరఫున వాళ్ళు
అదేలేండి, పార్టీ తరపున. అదేలేండి.
ఎవరికి టికెట్ వస్తే టీడీపీది వాళ్ళకి పోయేది. వాళ్ళకి సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని ఒక కారు వెహికల్ ఉంటుంది.
అదే.
డైలీ ఎప్పుడైనా ఏ మీటింగ్ అన్నా సొంతంగా డబ్బు ఖర్చు పెట్టుకుని పోయేది.
ఓకే.
ఒక్క రూపాయి తెలుగుదేశం తరఫున రూపాయి తినింది లేదు, అంతా నాదే ఖర్చు.
ఓకే.
10 మంది మనుషులు ఎక్కించుకునేది పోయేది
ఆ వర్గం ఈ వర్గం అనేది ఏం లేదు.
లేదు, పార్టీకి మాత్రమే నేను సొంత ఖర్చులతో.
మీరు పార్టీకి మాత్రమే పనిచేస్తారు. సొంత ఖర్చులతో.
ఒక్క రూపాయి నేను తిన్నాను ఎవరినన్ను కనుక్కో, నయా పైసా తినింటే.
ఓకే.
ఆడ ఏదన్నా చేసినాడు, ఈడ ఏదన్నా చేసినాడు చెప్పుకుంటారు కదా, ఎవరినన్ను కనుక్కో.
ఓకే, అంటే మెయిన్గా కొండా గోవిందప్ప ఇక్కడ సర్పంచ్గా ఇండిపెండెంట్గా పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత ఇంకా వేరే ఏమన్నా ట్రై చేశారా?
మరి 2014లో గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం టికెట్ నాకు ఇచ్చినారు.
ఓకే,
తెలుగుదేశం టికెట్ నాకు ఇస్తే ఎంపీటీసీగా
సర్పంచ్ గానా ఎంపీటీసీకి ఇచ్చారు ఇక్కడ? ఓకే.
ఇస్తే కాంగ్రెస్ plus independent plus TDP.
ఉమ్.
నాది టీడీపీ, వాళ్ళు ఇండిపెండెంట్, వాళ్ళు కాంగ్రెస్.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే మీరు అప్పుడు ఎంపీటీసీకి అయితే టీడీపీ పార్టీ తరఫున పోటీ చేశారు.
మన సింబల్తో వాళ్ళ దగ్గరకు పోకుండా తర్వాత నువ్వు ఇంతరం కష్టపడుతున్నావా, నువ్వు నీకు తెలుగుదేశం టికెట్ ఇప్పిస్తాము, నువ్వు మండల ప్రెసిడెంట్ ఐదు ఎంపీటీసీ గెలిస్తే నీకే రా అని చెప్పి ఇచ్చాను.
ఓకే, సింబల్తో పోటీ చేశారు. ఉమ్. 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 ఎంపీటీసీగా అయితే పోటీ చేశారు.
ఎంపీటీసీ పోటీ చేశాను, ఓడిపోయాను.
గెలిచారా? గెలిచారా? ఎంపీటీసీగా
ఓడిపోయినా ఇండిపెండెంట్ వాళ్ళు ఓడగొట్టాలా, మండల ప్రెసిడెంట్ అవుతాడు వీడు,
వాళ్ళే గెలిచారా?
వాళ్ళే గెలిచారు.
ఓకే, అప్పుడు కూడా మీరు ఓటమి చవి చూశారు.
అప్పుడు కానీ ఓటమే, 2014 ఓటమే.
ఓకే, తర్వాత
తర్వాత ఇంకా 2014 19 వరకు, 19 వరకు అట్టే కొనసాగుకుంటూ ఉన్నాం. ఏడన్నా
2019 వరకు.
మీటింగ్ ఏడుంటే ఆడ గవర్నమెంట్ వైఎస్ఆర్ వచ్చింది, వైఎస్ఆర్ వచ్చింది. వైఎస్ఆర్ వస్తే ఇంకా ఏడన్నా మీటింగ్లు గీటింగ్ చంద్రబాబు ఏడకన్నా వచ్చాయంటే చంద్రబాబు దానికి పోయేదే.
మొత్తానికి పార్టీ కార్యక్రమాలకైతే అన్నిటికీ హాజరవుతూ వచ్చారు.
అన్నిటికీ ప్రతి దానికి హాజరైనాడు. అది ఇది లేదనే లేదు,
ఓకే, మీకు ఏమన్నా ఫ్యాక్షన్కి సంబంధించి ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా మీ ఫ్యామిలీకి?
నాకు లేదు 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 లేదు, ఏం లేదు.
కొండ గోవిందప్పకి ఇక్కడ ఎటువంటి ఫ్యాక్షన్కి సంబంధం?
ఎక్కడ పోయినా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు నమస్కారం మామ అంటారు, టీడీపీ వాళ్ళు నమస్కారం మామ అంటారు.
ఓకే, ఇప్పుడు మీ టీడీపీ అంటేనే కొండ గోవిందప్ప ఇక్కడ.
మాకు కొండ గోవిందప్ప టీడీపీ అంటేనే ఈ ఊర్లోన
ఉమ్,
ఇరపాక్షి ఎమ్మెల్యేకి టికెట్ వచ్చింటే వచ్చి ఇంటికి వచ్చినాడు.
ఉమ్, ఉమ్,
ఓ రోజు వచ్చింటే నేను లేను.
ఉమ్, ఉమ్,
రెండోసారి వచ్చినాడు. రెండోసారి వచ్చినప్పుడు నేను నన్ను చూపెట్టుకొని ఉండి రెండోసారి అంతా వచ్చినాడు ఒక 40-50 మంది.
ఉమ్,
మామ నువ్వు ఈసారి చేయాలి, ఈసారి చేయాలి మామ, నువ్వు నాకు టికెట్ వచ్చింది గెలాలి మామ, నేను ఎట్లనగా నన్ను గెలిపాలి మామ, మీరు అంతా కలిసి.
ఉమ్. ఓకే. ఉమ్,
అట్లా కాదప్పా, టీడీపీలో ఉన్నాము, అట్లా చేసేకి రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీరభద్ర గౌడ్లో టికెట్ వచ్చింది, టికెట్కి మేము చేస్తాము, తెలుగుదేశానికి చేస్తాం కానీ వైఎస్ఆర్ చేసేది చూడమామ చూడమా లేదప్పా అట్లా చేసేకి రాదు, పార్టీకి చేస్తాం, ఎంతసేపు ఉంటే పార్టీకి చేస్తాం
ఓ ఓకే. ఉమ్, ఉమ్. ఓకే, ముక్కుసూటికి చెప్పేశారా?
చెప్పేసాం అంతే.
ఉమ్, ఓకే.
2 సార్లు వచ్చినాడు. ఈ గౌడికి బాగా కష్టమే ఉంది, అట్లా ఇట్లా కానీ కష్టమే.
ఉమ్,
కష్టపడితే ఈ గౌడు వైకుంఠం మల్లికార్జున తెలుసా, వైకుంఠం మల్లికార్జున టికెట్ ఆశించినారు తెలుగుదేశం టికెట్.
ఉమ్. ఓకే.
ఆయన ఏం చేసినాడు, టికెట్ రాదంటేనే వైఎస్ఆర్.
వైఎస్ఆర్. ఉమ్, ఉమ్,
అప్పుడు ఇరపాక్షి ప్లస్ అయింది. ఈ ఊర్లో ఊరంతా ఇరపాక్షి అంటారు.
ఉమ్.
అయినా మేము కష్టపడి 1000 ఓట్లు తెచ్చాం.
ఇక్కడ
ఈ ఊరు ఒకటే సార్ 1000 ఓట్లు ఊరంతా.
పై
ఇప్పుడు ఊరోడికి వెళ్ళాలి ఊరోడికి వెళ్ళాలి ఎందుకు ఎవరికన్నా, అయినా ఒక 1000 ఓట్లు పడేటట్లు చేసాం.
అవును. టీడీపీకి. ఓకే.
ఆ రోజు మా తమ్ముడు చచ్చిపోయినాడు.
ఉమ్,
ఆ రోజు మా పెద్ద వర్షం వచ్చింది.
ఉమ్.
వర్షం వచ్చింటే పైకెక్కి కరెంటు పట్టుకుంటే చచ్చిపోయినాడు ఆ రోజే.
ఓకే. ఉమ్.
సరే ఆ రోజు చచ్చిపోయినాడు, పోలింగ్ రోజే చచ్చిపోతే అంతా
పోలింగ్ రోజా? ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
దాపురం గీపురం అయిపోయిన తర్వాత ఒక 50-60 మంది మా వాళ్ళు ఉంటారు కదా, తోలుకొని పోయి టీడీపీ వాళ్ళు చచ్చిపోయినాడు, భూమి వచ్చినాం.
అదేలేండి. ఓకే.
సొంత నా తమ్ముడు, నా ఎన్నుకోడు,
అదేలేండి. సొంత మీ అంటే మీ తోబుట్టువే, సొంతంగా మీ తమ్ముడు చనిపోయినా కూడా.
తోబుట్టువే
ఓకే.
మరి బాధలో ఉంటారు కదా, బాధ వద్దు ఏమొద్దు, పార్టీ వీరభద్ర గౌడ్ గెలాల, వీరభద్ర గౌడ్ మనకి న్యాయం చేస్తారు అని అనుకున్నాం.
ఓకే.
పోతే అన్ని ఓట్లన్నీ మొత్తం మా వాళ్ళు ఓట్లన్నీ టీడీపీ. మేము కోరుకున్నట్టు ఇంకా 50 ఓట్లు తగ్గుతుంది.
ఓకే.
చాలా కష్టపడినాం సార్.
అదే పార్టీకి అయితే కష్టపడుతున్నారు.
పార్టీకి ఇంకా అంత ఇంత కాదు, ఉన్నాను కనుకో మరి చూడే మొన్న ఆలూరు మినిమం అన్నారు, సొంత ఖర్చు. కర్నూలు మినిమం అన్నారు, సొంత ఖర్చు. కడప మానాడు. అన్ని సార్ నా సొంత డబ్బు, నా సొంత వ్యవహారం, చాలా డబ్బు పోగొట్టాను పార్టీకే
అదే పార్టీకి అయితే మీ సొంత ఓన్గా.
అయినా మేము పోయి ఇప్పుడు వాల్మీకులు దెన్నిగా ఉన్నాము, మాకు ఒక అవకాశం, ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మేము ప్రాధాయపడితే పాపం వీరభద్ర గౌడ్ సారు మండలంలోన ఎమ్మెల్యే ఇరుపాచున్నాడు, వాల్మీకి నాయకుడు నువ్వైతే సరిపోతుంది అంటే, లేదు సార్ నేను జడ్పీటీసీ.
అవును. ఓకే.
వద్దు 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 జడ్పీటీసీ వద్దు, సొసైటీ ఎమ్మెల్యే ఉంటాడు, నువ్వు ఉంటావు, నీట్గా ఉంటుంది, ఎమ్మెల్యే ఉంటాడు మనలోన, నువ్వు టీడీపీ తరఫున నువ్వు సొసైటీ చైర్మన్ అని ఆయన పాపం ఆయనే నాకు టికెట్ ప్రపోజల్ చేసింది.
ఓకే. ఓకే. ఎవరు? వీరభద్ర గౌడ్.
వీరభద్ర.
రైట్. ఓకే. ఈ మొత్తానికైతే వీరభద్ర గౌడ్ సపోర్ట్ మీకు ఫుల్గా ఉంది. ఓకే. మెయిన్ మీరు ఇప్పుడు సొసైటీ చైర్మన్ ఆశించడానికి ఇక్కడ మెయిన్ రీజన్ చిప్పగిరి సొసైటీ చైర్మన్ ఆశించడానికి కొండా గోవిందప్ప పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా, ఓటమిలు ఎదురైనా సొంత డబ్బులు ఖర్చులు పెట్టి పార్టీ కోసం పనిచేశారు కాబట్టి మీరు ఇక్కడ సొసైటీ చైర్మన్ అడుగుతున్నారు, అంతేనా?
2 సార్లు ఓటమే అంతే సార్.
ఓకే. సొసైటీ చైర్మన్ ఆశిస్తున్నటువంటి మరి కొండా గోవిందప్ప గారితో మన ప్రోగ్రామ్ ఇక్కడ. మరి ఆయన పార్టీకి ఇప్పుడే కాదు, చాలా 83 నుంచి నేను పార్టీ చాలా సీనియర్గా పనిచేస్తున్నాను.
నందమూరి తారక రామారావు
ఇక్కడ ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటపోట్లు ఎదురైనా కూడా పార్టీ కోసమే పనిచేశాను, పార్టీ కోసమే ఉన్నాను. కాబట్టి ఈరోజు మేము కూడా ఈ వాల్మీకులు అంటే ఇక్కడ మేము చాలా బలంగా ఉన్నాం కాబట్టి మాకంటూ ఇది ఒక్కసారి సొసైటీ చైర్మన్ కావాలని చెప్పి ఆశిస్తున్న కొండా గోవిందప్పతో మన ప్రోగ్రామ్.
80% వాల్మీకులు
ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ బార్గవ్, ఓటీ స్టూడియో. నమస్తే.